లాఠీ పట్టుకుంటే థియేటర్లు బద్దలవడం ఖాయమంటున్నారు అభిమానులు. ఇక న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ 31 అర్ధరాత్రి రిలీజ్ చేసిన స్పిరిట్ ఫస్ట్ పోస్టర్ అయితే సోషల్ మీడియాను షేక్ చేసింది. గుబురుగడ్డం, రఫ్ లుక్, గాయాలతో ప్రభాస్ కనిపించిన style next level hype create చేసింది. ఇంకా సెట్స్కు వెళ్లకముందే 2027 మార్చ్ 5న రిలీజ్ అంటూ డేట్ అనౌన్స్ చేసి సందీప్ రెడ్డి వంగ మరో షాకిచ్చారు. ఈ మూవీ వరల్డ్ వైడ్గా పలు భాషల్లో రిలీజ్ కానుంది. ఇదిలా ఉండగా స్పిరిట్లో మెగాస్టార్ చిరంజీవి కీలక పాత్రలో కనిపించనున్నారనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అధికారిక ప్రకటన లేకపోయినా ప్రభాస్, చిరంజీవి ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే మాత్రం రికార్డులు బద్దలవడం పక్కా. కాదా అన్నదానిపై క్లారిటీ రావాలంటే పాన్ ఇండియా బాక్సాఫీస్ను షేక్ చేయబోతున్న సినిమా ఏదంటే అదే Spirit. Pan India star Prabhas, sensational director Sandeep Reddy Vanga కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ మూవీపై ఇండస్ట్రీ అంతా భారీ అంచనాలు పెట్టుకుంది. యానిమల్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత లెవెల్కి వెళ్ళింది. స్క్రిప్ట్ నుంచి 98 AD the Raja Saheb show Prabhas police పాత్రలో కనిపించనున్నారనే టాక్ ఫ్యాన్స్ను విపరీతంగా ఎగ్జైట్ చేస్తోంది. ఇప్పటివరకు ఖాకీ డ్రెస్లో కనిపించని ప్రభాస్ లాఠీ పట్టుకుంటే థియేటర్లు బద్దలవడం ఖాయమంటున్నారు అభిమానులు. ఇక న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ 31 అర్ధరాత్రి రిలీజ్ చేసిన స్పిరిట్ ఫస్ట్ పోస్టర్ అయితే సోషల్ మీడియాను షేక్ చేసింది. గుబురుగడ్డం, రఫ్ లుక్, గాయాలతో ప్రభాస్ కనిపించిన style next level hype create చేసింది. ఇంకిచ్చారు. ఈ మూవీ వరల్డ్ వైడ్గా పలు భాషల్లో రిలీజ్ కానుంది. ఇదిలా ఉండగా రికార్డులు బద్దలవడం పక్కా. మరి ఈ మెగా సర్ప్రైజ్ నిజమా కాదా అన్నదానిపై క్లారిటీ రావాలంటే ఇంకొంచెం వెయిట్ చేయాల్సిందే. పాన్ ఇండియా బాక్సాఫీస్ను షేక్ చేయబోతున్న సినిమా ఏదంటే అదే Spirit. Pan India star Prabhas, sensational director Sandeep Reddy Vanga కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ మూవీపై ఇండస్ట్రీ అంతా భారీ అంచనాలు పెట్టుకుంది. యానిమల్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత సందీప్ రెడ్డి వంగా తెరకెక్కిస్తున్న సినిమా కావడంతో కోసమే సినిమా ఆలస్యమవుతోంది. సలార్, కల్కి 2898 AD, the Raja Saheb shootings పూర్తి చేసిన వెంటనే ప్రభాస్ స్పిరిట్ సెట్స్లో జాయిన్ కానున్నారు. ఈ మూవీలో ప్రభాస్ పోలీస్ పాత్రలో కనిపించనున్నారనే టాక్ ఫ్యాన్స్ను విపరీతంగా ఎగ్జైట్ చేస్తోంది. ఇప్పటివరకు ఖాకీ డ్రెస్లో కనిపించని ప్రభాస్ లాఠీ పట్టుకుంటే థియేటర్లు బద్దలవడం ఖాయమంటున్నారు అభిమానులు. ఇక న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ 31 అర్ధరాత్రి రిలీజ్ చేసిన స్పిరిట్ ఫస్ట్ పోస్టర్ అయితే సోషల్ మీడియాను షేక్ చేసింది. గుబురుగడ్డం, రఫ్ లుక్, గాయాలతో ప్రభాస్ కనిపించిన style next level hype create చేసింది. ఇంకా సెట్స్కు వెళ్లకముందే 7 మార్చ్ 5న రిలీజ్ అంటూ డేట్ అనౌన్స్ చేసి సందీప్ రెడ్డి వంగ మరో షాకిచ్చారు. ఈ మూవీ వరల్డ్ వైడ్గా పలు భాషల్లో రిలీజ్ కానుంది.
ఇదిలా ఉండగా స్పిరిట్లో మెగాస్టార్ చిరంజీవి కీలక పాత్రలో కనిపించనున్నారనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అధికారిక ప్రకటన లేకపోయినా ప్రభాస్ బాక్సాఫీస్ను షేక్ చేయబోతున్న సినిమా ఏదంటే అదే Spirit. Pan India star Prabhas, sensational director Sandeep Reddy Vanga కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ మూవీపై ఇండస్ట్రీ